సింగరేణిలో ప్రమాదాలకు ప్రజాప్రతినిధులు, జనరల్ మేనేజర్లు బాధ్యులు. అండర్గ్రౌండ్లో పోయి పనిచేసి సేఫ్టీ చూడవా అంటే సేఫ్టీ చూడరు. ట్రాన్స్ఫర్ల కొరకు, ప్రమోషన్ల కొరకు మంత్రుల ఇంట్ల చుట్టూ తిరుగుతున్నారు. కింది స్థాయి కార్మికులేమో ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నారు. అండర్గ్రౌండ్లో పనిచేసే కార్మికుడు ఎవరు లేరు. ఇక గెలిచిన సంఘం పేరు మీద మీదనే safety committee member, workmen inspector, under గ్రౌండ్లో మైనింగ్ స్టాఫ్ షార్టేజ్ ఉన్నారు కదా అంటే సేఫ్ మీద మీద ఉండి మంతకాలు పెట్టుకుంటే నాటకాలు చేస్తున్నారు. ఈ నాటకాలతోటే బా ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని కంట్రోల్ చేయవలసిన బాధ్యత టాప్ మేనేజ్మెంట్ది. ఎంతమందిని చంపుతారు? ఒక్కరిని కూడా చర్యలు తీసుకున్నారా ఇంతవరకు? పోలీ అదే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఒక సిఐ మీద ఇంత రిమార్క్ వచ్చిందంటే అటాచ్ టు ఎస్పీ అంటారు. అట్లనే ప్రమాదాలు చేసిన సేఫ్టీ ఆఫీసర్, అండర్ మేనేజర్లకు ఏ బాయిలు అయితే జరుగుతుందో ఆ ఆఫీసర్ను తీసి కొత్తగూడెంలో అటాచ్ చేసి మంచి ఆఫీసర్ను పెట్టాలి. ట్రాన్స్ఫర్ చేస్తే ఆ భయం ఉంటుంది. ఆ భయం లేదు. నిన్న ఓసిపేటలో ఇద్దరిని చంపారు, ఒక్కరి మీద యాక్షన్ లేదు. ఓవర్ మెన్లను పిలిచి నువ్వు రాసివ్వు, నేనే ఇన్ఛార్జ్ను, ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు. టూ ఇంగ్లాండ్లో కూడా అదే జరిగింది కదా. అండర్ మేనేజర్ మైనింగ్ సర్దార్ క్లియర్గా రాసిండు, చెప్పిండు ఇది ప్రమాదం ఉంది, ఇది బంద్ పెట్టండి అని చెప్పిండు. బంద్ పెట్టి ఏం కాదు నేను చూసుకుంటా, ఆయన ముల్లే మా అవ్వ ముల్లేం పోతుంది, ఆయన అయ్య ముల్లేం పోతుంది. కార్మికులు కాళ్ళు ఇరిగినాయి, నడుము ఇరిగింది, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అటువంటి ఆఫీసర్లను తక్షణమే చర్యలు తీసుకోకపోతే ఇక ఆగపేటోడు లేడు, తిరుగుబాటు తప్పది. రేపు పొద్దున ఆ మైన్ మీద అన్ని కార్మిక సంఘాలు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అందరు కార్మిక సంఘాల నాయకులు అనేటువంటి అందరూ కూడా అందరు కార్యకర్తల ఆదేశాలు ఇవ్వండి. ఆ అండర్ మేనేజర్ బావి నుండి ఎల్లగొట్టేంత వరకు మేము లోపల దిగమని నిలబడండి. ఎట్లా చర్యలు తీసుకో చూద్దాం. ఇవాళ నేను ఇప్పుడు ఫోన్ చేసిన ఒక కా ఒక కార్మికునికి సంపత్ను కొత్తగా హైదరాబాద్ పంపిండ్రు. హడావిడిగా పోయిండ్రు, అయిపోయింది, మంచిగానే ఉంది. నాలుగున్నరకు రీచ్ అయ్యారు. నాలుగున్నర నుండి తొమ్మిది గంటల వరకు ఒక్క డాక్టర్ రాలేదురా. ఏదో టెస్టులు చేసిండ్రు, రిపోర్ట్ చేసి పెట్టారు. డాక్టర్లు తొమ్మిదిన్నర పది గంటల వరకు వాళ్ళ అయ్యా నాకు ఫోన్ చేసిండ్రు, ఇలా రికార్డు ఉంది. డాక్టర్ ఏ బాగుంది, ఆరుగురు డాక్టర్లు పోయినారు, మరి డాక్టర్లు పోతే ఏది? కనుక నిర్లక్ష్యం పెరిగిపోయింది, భయం లేదు ఆఫీసర్లకు. నా ఎంబడి ఈ ఎమ్మెల్యే ఉన్నాడు, నా ఎమ్మెల్యే ఆ మంత్రి ఉన్నాడని ఆఫీసర్లు విర్రవీగుతున్నారు. మన దగ్గర ఆఫీసులో అండర్గ్రౌండ్లో దిగవలసిన ఆఫీసర్లు అందరూ మీద తిరుగుతున్నారు. దీని మీద విజిలెన్స్ పెట్టాలనేది chairman and managing director H M S demand చేస్తుంది. తక్షణమే ఇటువంటి వారిలో సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.